అందరికీ జై భీమ్. నా పేరు బత్తిన లక్ష్మణ శేఖరు. ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగాను, అలానే గిరిజన సంఘాల ఐక్యవేదిక జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. ఏదైతే ఇటీవల రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం జరుగుతున్నటువంటి వాస్తవం మాట వాస్తవమే. అయితే ఇందులో భాగంగా ఈరోజు కోవూరు నియోజకవర్గ పరిధిలోని ఇందుకూరుపేట మండలం నర్సాపురం తూర్పు గిరిజన కాలనీలో టీడీపీ వాళ్ళు డబ్బులు పంపకాలు జరిగింది. అందులో భాగంగా ఎప్పటి నుంచో అక్కడ దాదాపు తూర్పు పడమర నర్సాపురం గిరిజనులందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా యూనిట్గా ఐకమత్యంగా ఉండేటువంటి వాతావరణం ఉంది. ఈ క్రమంలో ఉదయం ఓటుకి రెండు వేలు మూడు వేల రూపాయల చొప్పున పంపకాల్లో ఆయన ఎవరో మన ఆ మండల అధ్యక్షుడు అంట, బట్టేపాటి సురేష్ సురేష్ నాయుడు అంట, ఆయన ఆధ్వర్యంలో డబ్బులు పంపకాలు ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర దాకా జరిగింది. అందులో గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు మాత్రం ఎంతమంది ఓట్లు ఉన్నా సరే, వాళ్ళు ఏ పార్టీ అయినా సరే వాళ్ళకి వేయాల్సి ఉంటే తాయిలాలు ఇచ్చామని చెప్పి పంపించారు. అది వాళ్ళకి చెందకుండా లోకల్ నాయకులు కొందరు, వాడెవడోడు రాగి సంపత్ అంట ఒక ఆయన, బూదూరు పద్మ అంట ఇంకో హామీ, మరి కొంతమంది వీళ్ళు కొంత డబ్బు వాళ్ళు ఉంచుకోవాలనే ఉద్దేశంతో కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలా. ఆ క్రమంలో ఇదో ఈ పెద్ద ఆవిడ పాపం పారాలసిస్ పేషెంట్, కనీసం నిల్చుకొని కూడా నిల్చుకోలేదు. తర్వాత ఈ పోలయ్య ట్రాన్స్జెండర్, ఇతను ఏదో భిక్షాటన చేసుకొని వాళ్ళ అమ్మను పోషించుకున్నటువంటి పరిస్థితి. వీళ్ళిద్దరూ అయ్యా అందరికీ డబ్బులు ఇచ్చారు, మేమేం చేసామయ్యా, మాకు కూడా మా ఇచ్చేటువంటి నా మా ఓటు డబ్బులు మాకు ఇవ్వనని అడిగారు. అడిగిన దానికి కక్ష కట్టుకొని అతన్ని ఇదిగో ఈ విధంగా వీపి మీద పిడిగుద్దులు గుద్ది సిమెంట్ రోడ్లు వేసి ఈడ్చేశారు. ఆవిడికి దాదాపు ఐదు ఇంచులు రక్తగాయమైంది. అసలు చూస్తా బిడ్డని ఈ విధంగా చేస్తానని చెప్పి చూస్తా ఉండలేక పెద్దవాడు పాప మనకి eighty five years eighty years ఉంటాయి, పెరాలసిస్ పేషెంట్, నడవలేదు. ఆమెకి ఆమె మీద పడి ఇదిగో ఈ నడిమేలు ఇంచేశారు. ఎంత దుర్మార్గం అంటే ఇది, దాన్ని ఏమనాలో మాకు అర్థం కావటం లే. ఎవరో పెట్టినటువంటి భిక్షకి ఆ లోకల్ నాయకుడైనటువంటి బట్టేపాటి సురేష్ నాయుడు పెత్తనంతో గిరిజనుల మధ్య గొడవలు పెట్టి అన్యోన్యంగా ఉన్నటువంటి ఐకమత్యంగా ఉన్నటువంటి గిరిజనుల మధ్య తగాదాలు పెట్టి వాళ్ళని ఈ విధంగా ఈ పాలు చేశారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పార్టీలను పక్కన పెట్టండి, పార్టీలతో మాకు అవసరం లేదు. ఎవరికి అభిమానం ఉంటే ఆ పార్టీ కూడా వేసుకుంటాడు. కానీ ఎన్నికల్లో పెంచేటువంటి తాయిలాలు గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు అందరికీ ఇవ్వమని చెప్పారు. వాళ్ళు టీడీపీ వాళ్ళ, వైఎస్ఆర్సీపీ వాళ్ళ, బీజేపీ వాళ్ళ ఇంకొకరిని చెప్పలేదు. ఆవిడే కాదు, ఇప్పుడు పంపకాలు జరిగేటువంటి అన్ని పార్టీల నాయకులు కూడా ఇచ్చేటువంటి తాయిలాలు అందరికీ ఇమ్మని చెప్తే ఆ లోకల్ నాయకులు చేసేటువంటి పనుల వల్ల ఈ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి గౌరవ జిల్లా ఎస్పీ గారు అండ్ కలెక్టర్ గారు స్పందించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఈ అభాగ్యమైనటువంటి వీరికి న్యాయం చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు చింతలపూడి బుజ్జమ్మ. నేను ఫ్యాన్కే ఓటేస్తానని తెలుగుదేశం వాళ్ళు నా డబ్బులు నాకు లేదు. వాళ్ళు ఫ్యాక్టరీలు బట్టి కొట్టి నా బిడ్డను కొడుతుంటే అడ్డం పోతే నా చేయించేశారు.
నా పేరు సుమలత, నరసాపురం ఎస్టీ కాలనీ. రీజన్ లేకుండా నన్ను వచ్చి కొట్టినందుకు, మా అమ్మ అడ్డు వచ్చినందుకు మా అమ్మ చేయించేశారు సార్. చూడండి, నన్ను ఎందుకు కొడుతున్నారని అడిగితే ఏ ఏ రీజన్ చెప్పుకుంటా నాకు చూస్తే మోచేయి సిమెంట్ రోడ్డు చేసి లాగటం జరిగింది. ఎందుకు కొడుతున్నారు ఏంది అంటే, మేము డబ్బులు ఇవ్వలేదని మీరు అడిగారని కొట్టారంటే, మేము అవును సార్, మా ఊర్లో పది మందికి డబ్బులు పంచారు, మేము పది మంది డబ్బులు తీసుకోలేదు, మాకు ఇచ్చు కదా, మేము బతికేది అంతంత మాత్రం అని అడిగినందుకు మా మీద ఇలా దాడి చేయడం జరిగింది. పొద్దున ఏ కారణం లేకుండా కొట్టడం ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి. ఎవరు కొట్టిన వాళ్ళు ఎవరంటే బూదూరు పద్మ, బూదూరు చార్మూలయ్య, బూదూరు స్వాతి, సల్పూరి శ్రీమతి, ఈ నలుగురు మా మీద దాడి చేయడం జరిగింది. పొద్దున్న నైన్ థర్టీ ఆ టైం అప్పుడు వచ్చారు సార్ మా ఇంటి మీదకి. మా అమ్మ నేను మాత్రమే ఉన్నా, నాకు ఎవరితో ఎవరూ లేరు సార్. నేను ఏదో పనికి పోతా మా అమ్మని ఇట్లా బతికించుకుంటూ జీవనం సాగిస్తున్నాను. సో నా మీద ఇట్లా దాడి చేయటం మీరే చెప్పండి ఎంతవరకు న్యాయం? నాకు న్యాయం కావాలి. ఇట్లా నా నాలాగా పక్కన వాళ్ళకి కూడా జరగకూడదు. నాలాంటి ఫ్యామిలీ చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకి కూడా ఇలా జరగటం నాకు ఇష్టం లేదు. ఇలాగ ఎంతమందిని అన్యాయంగా అక్రమంగా కొడతారు, అలా కొట్టడం ఎంతవరకు న్యాయం? నాకు అదే కావాలి సార్, ఆత్మరక్షణ కావాలి నాకు.